రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనము. ఈ ప్రజలతో నీవిట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవమార్గమును మరణ మార్గమును నేను మీ ఎదుట పెట్టుచున్నాను. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే దేవుడు మరి ఇశ్రాయేలీయుల ఎదుట మరి మంచి ఏంటి, చెడు ఏంటి, మంచి మార్గము పెడుతున్నారు, జీవ మార్గము పెడుతున్నారు. అదేవిధంగా మరి ఇంకొక మార్గము మరణ మార్గము కూడా ఆయన పెడుతూ ఉన్నారు కదా. మరి కేవలం ఇశ్రాయేలీయులకే కాదు కానీ ఆదిని సృష్టించినప్పటి నుంచి కూడా దేవుడు మానవునికి స్వాతంత్రాన్ని ఆయన అనుగ్రహించినటువంటి దేవుడు. మరి మనకి దేవుడు ఏమిస్తున్నాడంటే ఫ్రీడమ్ అనేది ఇస్తూ ఉన్నారు. మన ముందు దేవుడు మరి జీవాన్ని మరణాన్ని ఎంచుతున్నాడు. దేనిని ఎంచుకుంటాం అనేటువంటి చాయిస్ అయినా మనకే వదిలివేస్తున్నాడు. మరి అలనాడు ఆదాము అవ్వను సృజించినప్పుడు ఆ యొక్క ఏదెను తోటలో ఆయన జీవవృక్ష ఫలము చెట్టు పెట్టి ఉన్నాడు. అదేవిధంగా మంచి తెలివులు ఇచ్చేటువంటి ఆ యొక్క తెలివితేటలు ఇచ్చేటువంటి పండ్లను కూడా అక్కడ ఆయన పెట్టి ఉన్నాడు. మరి ఏది వాళ్ళు చూస్ చేసుకున్నారో దాన్ని బట్టి వారి జీవితాలు మారిపోయాయి, వారిని బట్టి మన జీవితాలు మారిపోయాయి కదా. మరి ఈరోజు కూడా దేవుడు ప్రతి ఒక్కరి ఎదుట కూడా మంచి మార్గమును అదేవిధంగా మరణ మార్గమును కూడా ఆయన పెడుతూ ఉన్నారు. మరి జీవ మార్గం అంటే ఏమిటి అని అంటే మరి ఈ సృష్టికి సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తుని మనం తెలుసుకుని ఆయన వాక్య ప్రకారము మనం జీవిస్తూ ఆయన యందు విశ్వాసం ఉంచి నిత్య జీవము పొందుకొనుటయే జీవ మార్గం. మనం ఆయన యందు విశ్వాసం ఉండి మనం రక్షింపబడుటయే జీవ మార్గము. మరి మరణ మార్గం అంటే ఆయనను తప్ప మిగతా వాటికి మనం సాగిలపడి మ్రొక్కి మరి నిజమైనటువంటి దేవుని పక్కన పెట్టి మనంతటి మనము పాపంలో జీవిస్తూ పాపాన్నే కొనసాగిస్తూ మనం నరకానికి వెళ్ళిపోవడం అదే మరణ మార్గం. కాబట్టి మనము మరణ మార్గం వైపు పయనించకూడదనే ఆయన ఈ లోకానికి వచ్చి తన అమూల్యమైనటువంటి ప్రాణమును మన కొరకు సమర్పించారు. కాబట్టి మనము ఇప్పటికైనా జీవ మార్గాన్ని మనం గ్రహించి మనము యేసుక్రీస్తు వారి ఎడల విశ్వాసం కలిగి మన బ్రతుకులు మార్చుకుంటూ మనము ఆయన వైపు చూస్తూ ఆయన మనకిచ్చినటువంటి జీవితాన్ని మనం ఆయన కొరకు బ్రతికేటువంటి వారముగా ఉండాలి. మన జీవితాలను మనం సరి చేసుకుంటూ ఆయన వైపు మన యొక్క తలలు ఎత్తేటువంటి వారముగా, మన చేతులు ఆయన సహాయంకి ఎత్తేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. ఏమాత్రం కూడాను మన జీవితాల్లో వేరే వారికి స్థానం అనేది ఇచ్చేటువంటి వారముగా ఉండకూడదు. మనం మన బ్రతుకులను మరి దేవుని వైపు త్రిప్పుకుని మన యొక్క జీవితము ఆయనకు అంకితం చేస్తూ మనం ఎల్లప్పుడూ కూడా ఆయన ఘనపరిచి మహిమపరిచేటువంటి బిడ్డలుగా ఉండాలి. ఎందుకనంటే మనల్ని మరి పుట్టించినది ఆయన కనుక, మనం సృజించినది ఆయన కనుక మనము ఆయనకి సాగిలపడి నమస్కారం చేసేటువంటి వారముగా ఉందాం. మరి ఏది మంచి, ఏది చెడు, ఏది జీవము, ఏది మరణమో మనకు ఆయన తెలియజేస్తున్నారు కనుక దేవుడిచ్చినటువంటి జ్ఞానము ప్రకారం ఆ యొక్క మంచి మార్గము అనగా మరి సత్యమును జీవమునైనటువంటి యేసుక్రీస్తు వారిని మనం ఎన్నుకుని మన జీవితాల్లో మనం ఫలించుదాం, అనేకులకు మాదిరికరంగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, యేసయ్యా నీకు వందనాలు. ప్రభువా, అయా మీరు నా తండ్రి జీవ మార్గమై ఉన్నారు కనుక మిమ్మల్ని వెంబడించేటువంటి స్థితి నాకు, మాకు, మా అందరికీ దయచేయండి. మిమ్మల్ని కాదని మేము ఎవరి దగ్గరికి వెళ్ళినా అది మాకు శాపమే, అది మాకు మరణమే కనుక అయా తండ్రి సాతాను వైపు కానీ, అయా నా తండ్రి వేరే వాటి వైపు కానీ మేము త్రిప్పబడకుండా ఉండినట్లు ప్రభా నీలో అంటగట్టబడి జీవించే భాగ్యము నాకు, మాకు, మా అందరికీ దయచేయమని ప్రార్థన. దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.